జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాసయోగము డెబ్భై ఆరవ శ్లోకము. రాజన్ సంస్మృత్య సంస్మృత్య సంవాదం ఇమం అద్భుతం కేశవ అర్జునయోః పుణ్యం హృష్యామి చ ముహుర్ముహుః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేశాడు. ఆ ఉపదేశాన్నంతా సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పి ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజా, కృష్ణార్జునుల మధ్యలో జరిగినటువంటి సంభాషణ చాలా ఆశ్చర్యకరమైనటువంటిది, అత్యంత పవిత్రమైనటువంటిది. రాజా, ఆ సంభాషణను నేను తలుచుకొని తలుచుకొని మాటిమాటికి సంతోషిస్తున్నాను అంటూ సంజయుడు శ్రీమద్భగవద్గీతను తాను ఎంత బాగా ఆస్వాదించాడో, పదే పదే శ్రీమద్భగవద్గీతను స్మరిస్తూ ఎంత బాగా సంతోషిస్తూ ఉన్నాడో స్పష్టపరుస్తూ మనందరినీ ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఆ సంజయుడి మాటలను స్మరిస్తూ శ్రీమద్భగవద్గీతను మనము సంతోషకరంగా మాటిమాటికి వినే ప్రయత్నము చేస్తూ సంజయుడి మాటలను మన మాటలలో ఈ రకంగా ఆవిష్కరిద్దాం. రాజన్ సంస్మృత్య సంస్మృత్య సంవాదమిమమద్భుతం కేశవార్జునయోర్పుణ్యం హృష్యామి చ ముహుర్ముహుః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, అదితి గర్భము నుండి పుట్టినటువంటి శ్రీమన్నారాయణునికి వామనునికి స్వర్గాధిదేవత ఛత్రమునిచ్చింది. ఆ తర్వాత కమండలుం వేదగర్భ కుశాన్ సప్త ఋషయః దదుః. ఆ వామనునికి వేదగర్భుడైనటువంటి బ్రహ్మదేవుడు కమండలాన్నిచ్చాడు. సప్త ఋషులు దర్భలనిచ్చారు. అక్షమాల మహారాజా సరస్వతి అవ్యయ ఆత్మనః. ఆ దేవదేవుడైనటువంటి వామనునికి సరస్వతీదేవి అక్షమాలికను సమర్పించింది. వామనునికి యజ్ఞోపవీత ధారణ జరిగింది కనుక భిక్షాపాత్రికనిచ్చన్ యక్షేశుడు వామనునికి. ఆ వామనునికి కుబేరుడు భిక్షాపాత్రనిచ్చాడు. ఇక ఆ తర్వాత వామనునకు అక్షయమనుచున్ సాక్షాత్కరించి పెట్టెను భిక్షునకు భవాని పూర్ణ భిక్ష నరేంద్ర.
ఆ తర్వాత శివపత్ని భిక్షాం భగవతి సాక్షాత్ ఉమా అదాత్ అంబికా సతీ. జగన్మాత అయినటువంటి భగవతీదేవి అయినటువంటి పార్వతీదేవి ఆ వామనునికి తొలి భిక్షను ఇచ్చింది. అట్లా భగవానుడు వామనుడు బ్రహ్మ వర్చస్సుతో ప్రకాశిస్తూ ఉన్నాడు. బ్రహ్మర్షులతో నిండినటువంటి సభా ప్రాంగణాన్నంతటిని కూడా ఆ వామనుడు ప్రకాశింపచేస్తూ ఉన్నాడు. ఇక ఆ తర్వాత వామనుడు యజ్ఞ అగ్నిని ప్రజ్వలింపచేసి యజ్ఞస్థలిలో హోమం చేసి అగ్ని ఆరాధన చేశాడు అంటూ శ్రీశుకయోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము డెబ్భై ఆరవ శ్లోకము. రాజన్ సంస్మృత్య సంస్మృత్య సంవాదమిమమద్భుతం కేశవార్జునయోః పుణ్యం హృష్యామి చ ముహుర్ముహుః. రాజన్ సంస్మృత్య సంస్మృత్య సంవాదమిమమద్భుతం కేశవార్జునయోః పుణ్యం హృష్యామి చ ముహుర్ముహుః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.